అల్లూరు మండలం నాతమోపూరులో ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కందుకూరు వైఎస్ఆర్సీపీ ఎన్నికల పరిశీలకుడు మన్నెమాల సుకుమారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల ప్రచార యాత్రలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి, మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిలకు ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. జన ప్రభంజనం నడుమ ఎన్నికల ప్రచార యాత్ర ఆద్యంతం జనరంజకమై హోరెత్తించింది. దారి పొడవునా జన నేతలకు పూల వర్షం కురిపించారు.
నేరుగా పోదామా? అందరం కూడా అండగా ఉంటాం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి మర్చిపోయాను. అదేవిధంగా జగనన్న ప్రతి ఒక్కరిని కలిసి మీకున్న సమస్యలు కూడా తెలుసుకొని ఇంకా ఏమైనా మనం ఇచ్చే పథకాలు అందకుండా ఉంటే వాటన్నిటి కూడా ఇప్పించానని చెప్పి గడప గడపకి ప్రోగ్రాం పెట్టి ఈరోజు మేము తిరిగినప్పుడు ప్రతి ఒక్క అక్కజగమ్మ కూడా మాకు చెప్పింది ఒకటే, ఈరోజు జగనన్న ఉండగా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మా పిల్లలు చాలా సంతోషంగా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చదువుకుంటా ఉన్నారు. ఈరోజు మా పిల్లల్ని స్కూల్కి పంపేదానికి మాకు అమ్మఒడి ద్వారా పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తున్నాడు అని చెప్పడం నిజంగా చాలా సంతోషం. అంతేకాదు, మా పిల్లల్ని చదివించుకునేదానికి ఒక ఇంజనీర్ గాను డాక్టర్ గాను చేసేదానికి ఈరోజు జగనన్న ఏ ఏ కాలేజీలో చదివినా కూడా మాకు అండగా ఉండి ఈరోజు మా పిల్లల్ని చదివిస్తున్నాడని చెప్పడం కూడా నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు ఒకటో తారీఖు వచ్చిందంటే ప్రతి అవ్వ తాత, ప్రతి వితంతువు, అదేవిధంగా ఈరోజు దివ్యాంగులు, అదేవిధంగా ఆరోగ్యం బాగా కాకుండా మంచాన ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తున్నారు. ఈరోజు జగనన్నగా మాకు ఒకటో తారీఖు వచ్చిందంటే మా వాలంటీర్స్ ఇంటికి వచ్చి తలుపు తట్టి మాకు పెన్షన్ ఇవ్వడం చాలా సంతోషం. జగనన్న చేస్తున్న ఈ కార్యక్రమానికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని కూడా చెప్పడం నిజంగా చాలా సంతోషం వస్తుందని కూడా తెలియజేస్తున్నాను. మీరు ఆలోచించాగా, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉండి ఎవరికి కూడా ఒక్క సెంటు భూమి కూడా ఇచ్చిన పరిస్థితి మనం చూడగా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన అక్క జగన్మోహన్కి ఇళ్ల రిజిస్ట్రేషన్ చేసి కావలి నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఐదు వేల ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఒక పక్క సంక్షేమంతో పాటు ఈరోజు మన కావలి నియోజకవర్గ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా బంగారు బాట వేస్తున్నాడో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక రామాయపట్నం పోర్టు, ఒక ఫిషింగ్ హార్బర్, అదేవిధంగా ఈరోజు మనం ఉన్న ఈ రోడ్డు అదేవిధంగా దగదర్తి, బోగోలు, అరూరు, కావలి అనేక చోట్ల కనెక్టింగ్ రోడ్స్ వేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవే కాకుండా ప్రతి ఒక్క ఎకరాకి కూడా ఈరోజు రైతులు ప్రతి ఒక్క ఎకరా కూడా పండించుకొని సంతోషంగా ఉన్నారంటే ఒక నాయకుడు, ఒక మంచి మనసున్న మహారాజు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండబట్టే అది సాధ్యమనేది కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతాంగం అంతా కూడా సుభిక్షంగా ఐదు సంవత్సరాలు పంట పండించుకోవడం జరిగింది. ఆ తర్వాత మనం చూసాం, అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆ టైంలో పంట పండగ బీడు భూములుగా పెట్టుకున్న పరిస్థితి మనం చూసాం. తర్వాత ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక్క ఎకరా కూడా ఎండకుండా పంట ఏ విధంగా పండాయో కూడా ఒక్కసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాం.
ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చామని అనుకుంటున్నారు మీరు. ఈ ఎన్నికలు ప్రతాప్ రెడ్డిదో ఇంకెవరిదో కాదు, జగన్మోహన్ రెడ్డిదో కాదు. ఈ ఎన్నిక మనందరికీ సంబంధించింది. పేద బలహీన వర్గాలకి అన్ని విధాలా సహకరించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ సమిష్టిగా ఆలోచించండి. ఈరోజు ఏదో ఎవరో ఒకరు వస్తారు, ఎన్నికల సమయం నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్తారు, ఈ ఆర్భాటాలు జరుగుతూనే ఉంటాయి. కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఎన్నికల సమయంలో ఇచ్చే నాలుగు రూపాయలు కాదు, ఐదు సంవత్సరాల కాలం ఎడతెరిపి లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి కావాలన్నా లేకపోతే ఉత్తమ మాటలు చెప్పిన చంద్రబాబు నాయుడు కావాలన్నా ఆలోచించాలి మీరు. దయచేసి ఆలోచించండి.